ఒక్కసారి ఈ వాయిస్ వినండి.
పెడుతున్నారంట, 300 వీడియోలు బయటకు వచ్చినాయంట. అసలు అక్క ఏమనట్లేదు, తీరండి శివారండి చూసుకుంటా అంటుంది. అందరు ఏడుస్తున్నారు, మాకు భయం వేస్తుంది, మా ఫ్లోర్ లోనే పెట్టారంట, ఏడుపు వచ్చేస్తుంది, చచ్చిపోవాలనిపిస్తుంది బాబు. అదేంటి మేడంకి చెప్తేనేమో అదేంటి బయటకు వస్తే డ్రగ్స్ కేసులో ఇరికిస్తాము అలా ఇలా మాట్లాడుతున్నారు మేడమ్స్ ఏమో. రవీంద్రబాబు ఏమో చూసి చెప్తాడంట, వీడియోలు చూసినాక చెప్తాడంట, అలా మాట్లాడు. పిల్లేమో పొలిటీషియన్స్ అంట, మరి తెలియట్లా, అందుకని భయపడుతున్నారు ఎవరైనా అడగడానికి. నాన్ అటాచ్ దాంట్లో పెట్టారంట, ఏ ఫ్లోర్ లో పెట్టారో తెలియదే. ఇప్పుడు 300 వీడియోలు అయితే బయటకు వచ్చినాయి అని మాత్రం అంటున్నారు. సీనియర్స్ ధర్నా చేస్తున్నారు, సీనియర్స్ ఏమో గొడవ పడుతున్నారు, అది మేడం వార్డెన్స్ ఏమో కర్రలు కట్టుకుని ఎమ్మడి పడుతున్నారు. కానీ సీనియర్స్ చాలా మంది ఏడుస్తున్నారు. 300 వీడియోలు 2 నెలల నుంచి జరుగుతుందంట. ఆ పిల్లేమో పొలిటీషియన్స్ అంటే ఫేక్ న్యూస్ అంటున్నారు, ఫేక్ న్యూస్ చూసి చెప్తాం వెయ్య మాటలు అన్నారు.
హలో. కాదు.
అవే ప్లీజ్ ఎవరన్నా ఎవరి దగ్గర వీడియో ఉందో కనుక్కోండి.
నీకు వినిపిస్తుంది?
ఇక్కడ వీడియో ప్రూఫ్ చూస్తేనే మాకు మమ్మల్ని పట్టించుకుంటారంటే, లేకపోతే పట్టించుకోరంటే.
కాల్.
అసలు ఏడుపు వచ్చేస్తుంది. మా ఫ్లోర్లో కెమెరా దొరికిందంటే వీడియో పెడితేనే మాకు ఏదన్నా చేస్తారంట, లేకపోతే ఏం చెయ్యారంట. అడుగుతుంటే కూడా కర్రలు పెట్టి కొడుతున్నారే, అంత ఉందే హాస్టల్లో ఇప్పుడు మా సిచ్యువేషన్. అందరు ఏడుస్తున్నారు. సీనియర్స్ కూడా అడిగారు, సీనియర్స్ అడిగితే బాయ్స్ సీనియర్స్ అడిగారంట. అడిగితే వాళ్ళని డ్రగ్స్ కేసులో ఎక్కిస్తా అని చెప్పారంట ప్రిన్సిపల్. కాలేజ్ మానేసి ధర్నా చేద్దామని, మరి ఏమైతే ఏంటో ఎలా అయితే తెలీదు. అందరూ ఏడుస్తూ అయితే జరుగుతుంది. మా ఫ్లోర్ లోనే దొరికిందంట క్యామ్ కూడా. అది 2 మంత్స్ నుంచి అంట. 2 మంత్స్ నుంచి అంటే అన్ని ఫ్లోర్లు కవర్ చేసి ఉంటారు మాక్సిమం. 300 వీడియోలు అంటే ఎంతమంది అమ్మాయిలు ఉంటారే.
అక్షరాల 300 ఆడపిల్లల న్యూడ్ వీడియోస్ బయటికి వెళ్ళాయి. అర్ధరాత్రి గురువారం కృష్ణా జిల్లా గుండ్లవల్లేరు ఇంజనీరింగ్ కాలేజీలో జరిగిన సంఘటన ఇది. గర్ల్స్ హాస్టల్ బాత్రూంలో హిడెన్ కెమెరాలు ఉంచారంటూ అర్ధరాత్రి తమకు న్యాయం చేయాలని స్టూడెంట్స్ అందరూ బయటకు వచ్చి నినాదాలు చేస్తూ ఉద్రిక్త వాతావరణం క్రియేట్ చేశారు. వాస్తవానికి 5 విద్యార్థుల మధ్య జరిగిన వ్యవహారం హిడెన్ కెమెరాల ప్రచారానికి దారి తీసినట్టుగా తెలుస్తుంది. అయితే ఇక్కడ విజయ్ అనే పేరు మాత్రమే బయటపడింది. ఆ అబ్బాయే ఈ వీడియోస్ని డార్క్ వెబ్సైట్కి అమ్మేసినట్టుగా ప్రచారం జరుగుతుంది. ఈ న్యూడ్ వీడియోస్ వెనకాల ఒక అమ్మాయి పేరు కూడా వినిపిస్తుంది. అయితే ఆ అమ్మాయి పేరు అయితే బయటికి రాలేదు. ఈ వీడియోస్ అన్నిటినీ బయటికి రావడానికి తనే కారణం ఉన్నట్టుగా అక్కడున్న స్టూడెంట్స్ చెప్తున్నారు. దీనికి అందరికీ కారణంగా చెప్తున్న ఆ అమ్మాయి ఒంగోలు విద్యార్థిని అని, ఆ అమ్మాయి తండ్రికి టీడీపీ అండదండలు ఉండడంతో ఆ అమ్మాయిని రాత్రికి రాత్రి ఊరికి పంపించాలని చూశారట. ఇది తెలుసుకున్న విద్యార్థులు రాత్రి టార్చ్ లైట్లతో వర్షానికి నిలబడి ఆ అమ్మాయినికి బయటికి పంపించకుండా అలాగే అడ్డుకున్నారు.
ఇది తెలిసిన విద్యార్థి సంఘాలు, స్వచ్ఛంద సంఘాలు వాళ్లకు మద్దతు పలకడంతో కళాశాల వద్ద యుద్ధ వాతావరణం నెలకొంది. పరిస్థితి చేయి దాటుతుంది అనుకునే లోపు కాలేజ్ మేనేజ్మెంట్ వచ్చింది. అందులోనూ కేసులంటూ మీ భవిష్యత్తు దెబ్బతింటుంది, మీరు మీ తల్లిదండ్రులు కోర్టుల చుట్టూ తిరగవలసి వస్తుంది, సర్టిఫికెట్లు ఇవ్వరు అని అన్నట్టుగా మేనేజ్మెంటు ఇలా అంటున్నారు అని స్టూడెంట్స్ చెప్తున్నారు. అంటే ఈ లెక్క ప్రకారం మేనేజ్మెంట్ భయపడిందంటే న్యూడ్ వీడియోస్ అనేటువంటి విషయం నిజమే కదా. ఇది చాలా పెద్ద విషయం. ఆడపిల్లల జీవితాలు, కాలేజ్ రెప్యుటేషన్ పోకుండా ఉండడం కోసం ఇక్కడ ఏమీ జరగలేదు అన్నట్టుగా చూపించాలని ప్రయత్నం చేస్తుంది. అంతెందుకు, మొన్నటికి మొన్న కోల్కతాలో జరిగిన డాక్టర్పై జరిగిన అత్యాచారం కేసు కూడా ప్రభుత్వానికి ఎక్కడ చెడ్డ పేరు వస్తుందనే భయంతో నేరస్తులకి అండదండగా మమతా బెనర్జీ ప్రభుత్వం నడుస్తుంది. ఇప్పటికీ దానికి సుమోటో ఇచ్చినా కూడా న్యాయం జరగలేదు. ప్రత్యక్షంగా ఎవరు చేశారన్న విషయం కూడా తెలుసు. అలాగే ఇప్పుడు ఇక్కడ కూడా అలానే జరుగుతుంది. ఇప్పుడు చూడండి, ఈ విషయం కూడా అలా జరిగే అవకాశం ఉంది అని నా ఉద్దేశం. ప్రభుత్వం వచ్చి 6 నెలలు కూడా కాలేదు. ఎక్కడ కూడిన ప్రభుత్వానికి చెడ్డ పేరు వస్తుందనే భయంతో ఈ కేసును కూడా నీరు గార్చే అవకాశం ఉంది. ఒక్కటి మాత్రం నిజం, నిప్పు లేందే పొగరాదు కదా. ఈ విషయం తెలిసిన చంద్రబాబు నాయుడు గారు హుటాహుటిన విచారణకు ఆదేశించారు. అలాగే నారా లోకేష్ గారు తప్పు చేశారని తెలిస్తే దోషుల్ని ఎవరినైనా సరే కఠిన చర్యలు తప్పవని ఎక్స్ వేదికగా ట్వీట్ చేశారు. కానీ న్యాయం జరుగుతుందని మాత్రం నేను అనుకోవడం లేదు. చుట్టూ 100 కామపు కళ్ళ మధ్య నడవలసిన పరిస్థితిలో ఉంది ఆడపిల్ల పరిస్థితి. ఎంతమంది ఆడబిడ్డలు చదువుకోవడం కోసం ఎంతో దూరం వెళ్ళి అక్కడ హాస్టల్లో చదువుకునే వాళ్ళు ఎక్కువ మంది ఉన్నారు. అక్కడ ఉన్న సిబ్బందిని నమ్మి తల్లిదండ్రులు ఎంతో నమ్మకంతో అక్కడ చేర్పించి వెళ్ళుంటారు. ఆ నమ్మకాన్ని వమ్ము చేయకండి. మీకు ఆడబిడ్డలు ఉంటారు, మీ అమ్మ కూడా ఆడదే అనే విషయాన్ని ఎలా మర్చిపోతున్నారు? ఎలాంటి పనులు చేసి పైశాచికానంతో ఆడపిల్లల జీవితాన్ని నాశనం చేయకండి. ఆ ఉసురు కొట్టుకుంటే జీవితాంతం మీ కుటుంబాలు నాశనం అవుతాయి. కనీసం ఎప్పుడైనా మేల్కొనండి. ముఖ్యంగా ఒక ముఖ్య విషయం, నా ప్రియమైన చెల్లెళ్ళు అక్కలకు ఒక చిన్న మనవి. మీరు ఎక్కడికి వెళ్ళినా, అంటే హాస్టల్స్లో ఉన్నా, రూమ్లలో ఉన్నా, ఎక్కడ స్టే చేయడానికి వెళ్ళినా, లేకపోతే ఎక్కడైనా షాపింగ్కి వెళ్ళి డ్రెస్సులు కొనడానికి వెళ్ళినా, షాపింగ్కి వెళ్ళినా మనం ఏదో ఒక చెక్ చేసుకుంటూ ఉంటాం. అక్కడకు మనకు పరిస్థితి అనుకూలంగా ఉండొచ్చు, లేకపోతే అనుకూలంగా ఉండకపోవచ్చు. చుట్టుపక్కల ఏమైనా కెమెరాలు ఉన్నాయా లేదో అనేవి చెక్ చేసుకోండి. పరిస్థితులు చాలా ఘోరాతి ఘోరంగా ఉన్నాయి. మిమ్మల్ని మీరు రక్షించుకోవాలి.
తల్లిదండ్రులుగా మీరు కూడా మీ ప్రతి ఆడపిల్లకు ధైర్యం చెప్పండి. మేమున్నాం అనే ధైర్యాన్ని వాళ్ళకు కల్పించండి. చాలామంది ఆడపిల్లలు సున్నితమైనటువంటి మనస్తత్వం కలిగిన వారు ఎంతోమంది ఉంటారు. ఇలాంటి విషయాల్లో తల్లిదండ్రులు మనస్తాపానికి గురై ఆడపిల్లల్ని చిన్న చిన్నగా జరిగిన విషయాల్ని ఒకవేళ జరిగినా కూడా వాళ్ళకు ధైర్యం చెప్పండి. జరగాలని నేను కోరుకోవటం లేదు. మన ఆడపిల్లలకి మన అందరిగా ఉందాం. మన చుట్టూ ఉన్న ఆడపిల్లలకి మన ధైర్యం చెప్పాలి. ఇప్పటికే మన దేశాన్ని ఆడపిల్లలకి రక్షణ లేనటువంటి దేశంగా కనపడుతుంది. దయచేసి ఎలాంటి తప్పులు జరగకుండా చూడండి. ప్రభుత్వాన్ని వేడుకుంటున్నాం, ఈ విషయంలో ఖచ్చితంగా న్యాయం జరగాలి, ఖచ్చితంగా జరగాలి. జై హింద్, వందే మాతరం. చల్.